ఆరు వేల జనాభా. అందువల్ల నెక్స్ట్ డే ఏం చేశారంటే వాళ్ళు అక్కడ పిల్లలందరికీ కూడా పరీక్షలు చేయించారు. నూట నలభై నాలుగు మందికి పరీక్షలు చేయించారు. చేయిస్తే పదిహేను మందికి కళ్ళజోళ్ళు అవసరమైనవి, చిన్నపిల్లలు కనుక. ఆ విధంగా ఆ ఊర్లో నాకు ఇబ్బంది ఉంది అన్న ప్రతి ఒక్కళ్ళని చూడటం, డేట్స్ శంకర నేత్రాలయ వాళ్ళు ఇస్తారు, ఇచ్చిన దాన్ని బట్టి చేస్తాం. శాంపుల్గా అసలు కార్యక్రమం చేయటానికి ముందు ఒక టెస్ట్ శాంపుల్ చేయాలని గౌరవరంలో చేయించాం. గౌరవరంలో చేయిస్తే మొదటి రోజు ఊర్లో వాళ్ళు అందరినీ చేశారు. చేస్తే రెండు వందల అరవై మందిని చేస్తే ను ఎనభై ఆరు మందికి ఆపరేషన్లు అవసరమైనవి. నూట ఇరవై మంది నూట అరవై మందికి కళ్ళజోళ్ళు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. కనుక కళ్ళజోళ్ళు కూడా రేపు తీసుకొచ్చి అక్కడ మనం కొన్ని పంపిణీ చేస్తాం. ఆ తర్వాత ఊళ్ళో అందరికి ఇస్తారు. ఈ కళ్ళ ఆపరేషన్స్ మీద వాళ్ళతో మాట్లాడి కళ్ళజోళ్ళు ఇవ్వటం, పరీక్షలు చేయ చేయటం, అవసరమైన వాళ్ళకి మందులు ఇవ్వటం, ఆ తర్వాత అవసరమైన వాళ్ళ కళ్ళజోళ్ళు ఇవ్వటం, ఇంకా చికిత్స ఏదన్నా అవసరమైతే ఆపరేషన్స్ నేత్రాలయానికి పంపించి రోగుల్ని అక్కడ చికిత్స కూడా చేసే విధంగా వ్యాధిని గుర్తించటం దగ్గర నుంచి పూర్తిగా వైద్యం చేయించటం వరకు జయప్రద ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అంటే ఎల్లుండి సాయంత్రం నాలుగు గంటలకు పీవీఆర్ గార్డెన్లో ఈ కార్యక్రమం ప్రారంభమవుద్ది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైద్యం సంబంధించిన విషయం కనుక వైద్య శాఖ మంత్రి, నాకు అత్యంత సన్నిహితమైన మిత్రులు, ఆయన ఎక్కడున్నా ముందు నుంచి సత్యకుమార్ గారిని రిక్వెస్ట్ చేశారు. చేస్తే తప్పకుండా వస్తా బ్రదర్, నువ్వు పెడితే రాకపోవటం ఏంటని. కనుక వారు వస్తున్నారు. మన ఎంపీ గారు చురుగ్గా అన్ని ఇష్యూస్లో బాగా పనిచేస్తుండు, ఆయన్ని కూడా రిక్వెస్ట్ చేస్తే వారు వస్తున్నారు. సరే, మన రఘురామ్ తాతయ్య మనం ఉండనే ఉన్నాం, మేము ముగ్గురం కూడా కలిసి పాల్గొందామని అనుకున్నాం. అన్ని గ్రామాల్లోనూ చేయాలని నిర్ణయం.
ఆయనే మంత్రి ఇక్కడ తీస్తాడు బయటికి, ఇక్కడ తీస్తేనే లైవ్లు పెట్టుంటారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారు, బయటికి పోగానే స్టార్ట్ చేస్తారు, ఫస్ట్ మినిట్ నుంచే పోద్ది మీ న్యూస్. రేపు పొద్దున పేపర్లోనూ ఈ మెయిన్ ఛానల్కి బెజవాడ పోయి హైదరాబాద్ పోయి న్యూస్ వచ్చే వరకే వీళ్ళ న్యూస్ వెళ్ళిపోతుంది గ్రామాల్లోకి. అట్లాంటి ఫాస్ట్ యుగం వచ్చింది మీడియాలో. Social media is playing great role in communication, mass communications. So అందువల్ల మీ అందరినీ ఈరోజు కలిసే అవకాశం వచ్చినందుకు నేను చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మీ అందరినీ ఒకసారి పాత మిత్రులంతా నాకు బాగా తెలుసు, వాళ్ళతో ఎంతో కాలం కలిసి పనిచేశారు జగ్గయ్యపేట.